ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నేయికన్. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నేయికన్. నేమమప్పగన్ మీ నామమే ఇకన్, వేమారు నా మనము నందు ప్రేమతో భజించుచుందు. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నేయికన్. ఘోరమైనట్టి ఈ సంసారములో నా జిక్కి దారేమీ లేక దొడ్డ భారమాయే నేయికన్. ఘోరమైనట్టి ఈ సంసారములో నా జిక్కి దారేమీ లేక దొడ్డ భారమాయే నేయికన్. కోరి మ్రొక్కేదన్ మిము చేరవచ్చేదన్, కూరి మీ తోడుత దుఃఖవారధి దాటించు తండ్రి. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నీయికన్. నా తండ్రి వనుచు నిన్ను నమ్మినందుకు నన్ను ఈ తీరు చేయుటకు హేతువేమో కాయికన్. నా తండ్రి వనుచు నిన్ను నమ్మినందుకు నన్ను ఈ తీరు చేయుటకు హేతువేమో కాయికన్. దాతవని విందున్ నా వ్రాతకే మందున్, చేతానుడవనుచు నన్ను చేపట్టుకొన్నావ తండ్రి. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నీయికన్. సారసపత్ర నేత్ర చారు సుందర గాత్ర వారణస్తోత్ర సద్విచారధీర రమ్మికన్. సారసపత్ర నేత్ర చారు సుందర గాత్ర వారణస్తోత్ర సద్విచారధీర రమ్మికన్. సార సారే కున్ వేసారగా బోకన్, సారమౌ భక్తితో నిన్ను సన్నుతిగా వింతు తండ్రి. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నేయికన్.
ఏ దిక్కు లేనివాడా నీ దిక్కే చేరినాడా, నా దిక్కు జూచి బ్రోవ వెదిక్కు బోదు నీయికన్. ఏ దిక్కు లేనివాడా నీ దిక్కే చేరినాడా, నా దిక్కు జూచి బ్రోవ వెదిక్కు బోదు నేయికన్. ఏది తోచకన్ బల్ఖేదముంది తిన్, ఆధారము నా నేడు నను నీ పాద సన్నిధి చేర్చు తండ్రి. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నీయికన్. భాసురా సోలీపురా వాస కౌస్తుభాహార, కేశవ నారసింహ దేశి కొత్త మాయికన్. భాసురా సోలీపురా వాస కౌస్తుభాహార, కేశవ నారసింహ దేశి కొత్త మాయికన్. దాసుడనంటిన్ మీకాశపడియుంటిన్, వాసి మీరగా కృష్ణదాసును కడతేర్చు తండ్రి. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నీయికన్. ఏమయ్యా సీతారామా ఏమో కానీదు ప్రేమ, నా మీద రాకాయున్నదేమి సేతు నీయికన్.